Shivasai real estate హన్మకొండ వరంగల్ ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ యొక్క ప్లాట్ వివరాలు తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లాట్ వివరాల్లోకి వెళ్తే మన హన్మకొండ లొకేషన్లోని ప్రశాంత్ నగర్లో ఉంటుందండి ఈ అపార్ట్మెంట్. వచ్చి మనకు కాజీపేటకు వెళ్ళు 100 ఫీట్ల రోడ్డుకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది ఒక ఫ్లాట్ వచ్చి మనకు ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుందండి. ఇది నార్త్ ఫేస్ గల ప్లాట్ అండి. ఇది 1450 SFT గల 3 BHK luxury plot అండి. ఇది 1 ఇయర్ అవుతుందండి. ఇది రీసేల్కు పెట్టారు. ఈ యొక్క ఫ్లాట్ అర్జెంట్గా సేల్కు ఉందండి. దీనికి 85 లక్షలు ఓనర్ చెప్పారు. ఫైనల్గా 75 లక్షల వరకు ఇస్తా అంటున్నారు. నచ్చి మాట్లాడుకున్నట్లయితే ఇంకా తగ్గించే అవకాశాలు ఉన్నాయండి. ఇది విత్ కార్ పార్కింగ్తోనే ఇస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఫ్లాటు మీకు సొంతం చేసుకోవడానికి మా యొక్క కాంటాక్ట్ నెంబర్ను సంప్రదించగలరు. అలాగే మీలో కానీ, మీ స్నేహితులలో కానీ, మీ బంధువులలో కానీ మన ప్రాపర్టీస్ కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా మా యొక్క కాంటాక్ట్ నెంబర్ను సంప్రదించగలరు. అలాగే మోర్ ప్రాపర్టీస్ కోసం మా యొక్క ఇన్స్టా పేజీని ఫాలో కాగలరు. మా యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.